నన్నెవరూ ప్రేమించట్లేదని బాధపడుతున్నావా? నా వారే నన్ను తృణీకరిస్తున్నారని బాధపడుతున్నావా? అయితే నీతోనే మాట్లాడుతున్నాడు దేవుడు. వారెవ్వరూ నిన్ను ప్రేమించకపోవచ్చు, కానీ యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎంతగా అంటే నీ కోసం ప్రాణం పెట్టే అంతగా. దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది, తల్లి అయినా మరుచునేమో కానీ నేను నిన్ను మరువను అని. ఈ లోక ప్రేమ నీ దగ్గర ధనముంటే ఉంటుంది, లేకపోతే నిన్ను వదిలిపెట్టే ప్రేమ అది. అలాంటి మనుషుల ప్రేమ కోసం నువ్వు బాధపడనవసరం లేదు. బైబిల్లో వ్యభిచారం చేసిన స్త్రీని అందరూ రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు. కానీ యేసయ్య వచ్చి ఆమెని రక్షించి మరలా పాపము చేయకుమని ఆమెతో చెప్పాడు. అది నా యేసయ్య ప్రేమ. నా దేవుని ప్రేమ శాశ్వత కాలము మీతో ఉంటుంది. ఆమేన్.